నమస్కారం అండి. వృషభ రాశి వారికి జూలై 1, 2, 3, 4 వారంలో ఎలా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఈ వృషభ రాశి వారు ఆ ఈ, ఉ, ఏ, అదేవిధంగా వా, వి, ఉ, వే, అదేవిధంగా ఓ అంటే కృతిక 3 పాదాలు, మృగశిర 4 పాదాలు, రోహిణి పూర్తిగా రోహిణి 4 పాదాలు, మృగశిర 2 పాదాలు కలిసి ఈ విధంగా 9 అవుతుందండి. ఈ వృషభ రాశి వాళ్ళలో కృతికా నక్షత్రం వాళ్ళకి ఇదివరకే చెప్పుకున్నాము. వీరికి పరస్త్రీ ప్రియత్వం ఎక్కువ ఉంటుంది, కీర్తి కాముకులు. అదేవిధంగా వీళ్ళు కృతజ్ఞతా లక్షణం ఎక్కువ ఉంటుందండి. వీరికి కృతజ్ఞతా లక్షణం ఉంటుంది. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు హుందాతనము, అహం ఎక్కువ, ఎవరికి తల వంచని పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా రోహిణి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు నిశ్చలమైనటువంటి మనసుతో ఉంటారు. ప్రతి వారితో ఇష్టంగా మాట్లాడతారు. చంద్రుడు అధిపతి కాబట్టి వీరికి నేర్పరితనం ఉంటుంది, సత్యవంతులు ఉంటారు. వీరు ధనమందు ఆసక్తి, స్నేహితం, మంచి స్నేహితం గురించి ఆసక్తి కలవారని ఉంటారు. వీరు కృషి చేయడానికి వెనక ముందు పోరు కాబట్టి వీళ్లకు చాలా శాస్త్రజ్ఞ కానీ కృషి వల్ల లాభం పొందుతారు, భోగాలు అనుభవిస్తారు. కాబట్టి ఈ రోహిణి నక్షత్ర జాతకులకు ఈ విధంగా ఉంటుందండి. మరి మృగశిర నక్షత్రంలో పుట్టినటువంటి వారు చపల చిత్తులుగా ఉంటారు, యుక్తి పరులు, వారి యొక్క రహస్యాన్ని ఇతరులకు చెప్పని లక్షణాలు ఎక్కువ ఉంటాయి వీళ్లకు.